ఈడు
పక్క పక్క జరుగు.
ఎక్కడికి?
అక్కడికి సరే సరే ఓకే.
అక్కడికి వెళ్ళి చూడు, వెళ్ళు. బంగారాజు, అక్కడ ఉంటే అవుట్ అయిపోతావు. నా పక్కకు వచ్చేయ్.
నీ పక్కకా?
నా పక్కన ప్లేస్ ఉంది, వచ్చేయ్. అక్కడే ఉంటే దొరికిపోతావు, వచ్చేయ్.
నీ పక్కన చిన్న ప్లేస్ కదా.
ఏం పర్లేదు ఎల్లు.
బాబాయ్
నేనే.
బంగారాజు
ఎల్లవయ్యా.
పర్లేదా?
అక్కడ అమ్మాయి అమ్మ
బంగారాజు,
అంతసేపు బొట్టుకు అంగుళం దూరంలో చేయి పెడితే రియాక్షన్ అలాగే ఉంటది.
నువ్వు చూసావా?
మొత్తం చూసా.
బంగారాజు రమ్మంటే రావే.
ఎల్లవయ్యా. ఒక అమ్మాయి అటువైపు తిరిగి అందమైన నడుము చూపించి రారా అంటుంటే అదదే అదే ఇది. ఏం ఆలోచించకు, ఎల్లు కుమ్మి. All the best. ఎల్లే ముందు తలుపు కనిపెట్టి. ఇదిగో ఏ గదిలోకి తీసుకుని గడిపెట్టేస్తారు. ఆ తర్వాత ఏదైనా జరగచ్చు తెలుసా.
వీడేంటి గడిపెట్టాడు? బ్యాంక్ మామ చెప్పింది కరెక్టా? అదే జరిగితే నాగలక్ష్మి అంటే ఏంటో చూపిస్తాను.
చూడు, ఇప్పుడు వెళ్తాడు, నడుము గిల్లుతాడు. అప్పుడు నాగలక్ష్మి తోక తొక్కిన కోపరలాగా అయిపోయి అరిచి కరిచి చీ కొట్టి గోలెట్టి పెట్టెట్టుకుని పుట్టింటికి వెళ్ళిపోతుంది. పెళ్లికి ముందే పెట్టాకులు. పట్టుకుంటున్నాడు పట్టుకుంటున్నాడు.
వస్తున్నాడు.
అమ్మయ్యా,
నాగలక్ష్మి అంటే ఏంటో చూపిస్తాను.
నాగలక్ష్మి, నువ్వు మా ఇంట్లో అతిథి. అతిథి అంటే దేవుడితో సమానం. ఆడొచ్చి నాగలక్ష్మి దొంగ అంటే నా గుండె పగిలిపోద్ది. నీకోసం నేను అవుట్ అవుతా, సరేనా? ఆడొచ్చేస్తున్నాడు.
మంచోడు, కానీ ఈడి గురించి నేను తప్పుగా అనుకున్నానే. చిన్నపిల్లాడా పెద్దోడా, ఎంత అమాయకుడో, ఎలా బతుకుతాడో ఏంటో.
నువ్వు చెప్పింది ఏంటి, జరుగుతుంది ఏంటి?
అదొక అన్ఎక్స్పెక్టెడ్ ట్విస్టే.
చవరకా.
బంగార్రాజు చావు ముహూర్తం.
ముహుర్తానికే ఈ పూజ. కోపం స్వయం వినాశనం అది.
ఈ కొటేషన్స్ చెప్పి నీ తెలివి ప్రదర్శించకు. చెప్పిన పని చెయ్యి.
వాడి చావుకి ముహూర్తం పెట్టే పనిలోనే ఉన్నా, కానీ గ్రహాలు అనుకూలంగా లేవు. అది
సుముహూర్తాలు చూడ్డానికి మనం బొడ్డు కోసి పేరు పెట్టట్లేదు, పీక కోస్తున్నాం. వచ్చే నాలుగు రోజుల్లో ఆ బంగారాజుగాన్ని చంపాలి.
అరే అది బంగారాజుని చంపడం ఏంటి?
విన్నావా?
విన్నారా?
మొత్తం విన్నావా?
అవును, ఏమైంది?
అదే ఇరవై నాలుగేళ్ల నుంచి మండుతున్న పొగ ఇది. వీలైతే అజ్యం పోయి, అంతేగాని ఆర్పిఓతో సమయం దగ్గర పడుతుంది. ఇంకా తప్పులు జరగడానికి వీల్లేదు.
రండి బావగారు. సరే అలా అయితే.
బాగున్నారండి?
బాగున్నా బాబు.
బాగున్నారా?
బాగున్నా.
అల్లుడు గారు ఎలా ఉన్నారు?
బాగున్నాడండి.
వీళ్ళెవరే?
బ్రహ్మాజీగాడు, ఈయంకుడు, ఏప్రాలు.
ఓ
అందరూ బాగున్నారా?
లత, రామ్మ, మీ అత్తమ్మ వచ్చారు.
బాగున్నారా?
నువ్వెలా ఉన్నావమ్మా?
వెళ్ళండి లోపలికి.
రండి రండి, లోపలికి రండి.
అలా మాట్లాడతామంటే తప్పు కదూ?
ఇలా కాకపోతే ఇంకెలా మాట్లాడమంటావు?
ఏమైంది నీకు? ఏం మాట్లాడుతున్నావు అసలు?
ఆ దరిద్రపు మొహాలు చూడలేకే సీమంతమన్న పేరు చెప్పి నాలుగు నెలల ముందే ఇక్కడికి వచ్చాను.
ఒక్క నిమిషం ఆగండి.
ఇదేంటే ఇలా మాట్లాడుతుంది?
అదే అర్థం కావట్లేదు.
అసలు ఏమైంది చెప్పవే.
అసలు నేను పెళ్లి చేసుకునేందుకు హ్యాపీగా ఉండడానికా, లేకపోతే వాళ్ళ దగ్గర బానిసలా బతకడానికా?
వాళ్ళేం చేశారమ్మా?
నేను ఏం చేసినా తప్పు. పొద్దున లేవకపోతే తప్పు, మొగుడిని పేరు పెట్టి పిలిస్తే తప్పు, టీ షర్ట్ వేసుకుంటే తప్పు, నైటీ వేసుకుంటే తప్పు, వంట లేట్ అయితే తప్పు, వంటలో ఉప్పు ఎక్కువైతే తప్పు, ఆఖరికి ఫ్రిడ్జ్ లో నీళ్లు పెట్టకపోయినా తప్పు. నేను ఏం చేసినా తప్పు తప్పు. నాకు అసలు స్వాతంత్రం లేకుండా పోయింది. పెళ్లి చేసుకుని జైలుకి వెళ్ళినట్టుంది.
వాళ్ళు వింటారే, ఆపు నువ్వు.
విననివ్వు.
అందుకేరా ఇలాంటి టెన్షన్లు ఏం పెట్టుకోకూడదు. అలా హ్యాపీగా సింగిల్ ఉండాలి. ఎరా ఎప్పుడు ఇక్కడే పడి ఉంటావు, వేరే పని ఏం లేదురా నీకు?
పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు, పెద్ద చిన్న లేదా అసలు?
ఓ విషయం చెప్పే లత, పొద్దునే లేవమని, బుద్ధిగా చదువుకోమని, పద్ధతిగా బట్టలు వేసుకోమని, పెద్దల్ని పేరెట్టి పిలవద్దని, వంట నేర్చుకోమని, ఇలా చాలా విషయాలు చిన్నప్పుడు అమ్మా నాన్న నీకు చెప్పుంటారు కదా.
ఎప్పుడైనా వాళ్ళని తిట్టుకున్నావటే?
ఏదైనా మనం తీసుకునే దాన్ని బట్టే ఉంటదే. వాళ్ళు కోడలు కూతురు లాంటిదని కొంచెం చనువు తీసుకుని ఉండొచ్చు, లేదా పెళ్ళయ్యాక కొడుకు దూరం అయిపోతాడని కొంచెం భయంతో అని ఉండొచ్చు.
వాళ్ళకి ప్రేమతో దగ్గర అవ్వాలి గాని కోపంతో కాపురాన్ని కొల్లేరు చేసుకుంటావా?
మామయ్య, అత్తయ్య ఇలా రండి. తరాలు మారిపోతున్నాయండి, మీరు మారాలి. ఓ ఆడపిల్ల పుట్టింటి నుంచి మెట్టింట్లో అడుగు పెడుతుందంటే కళ్ళల్లో ఆశలు పెట్టుకొని వస్తుంది.
పెద్దరికం పేరుతో ప్రవచనాలు చెప్పి మీ కోడల్ని గుప్పెట్లో పెట్టుకోవాలనుకోవద్దు.
మూడు ముళ్ళు పడి మీ గడప తొక్కినంత మాత్రాన ఆడపిల్ల మంత్రం వేసినట్టు మారిపోదమ్మా. మనసుతో ఎవ్వరం టైం పడద్ది. మీరందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, బతుకంతా అయిపోయాక శివరాకర్లో మంచాన్న పడ్డాక ఆ రోజు మా కోడల్ని బాగా చూసుకోవాల్సిందని మీరనుకున్నా, లేదా వీళ్ళు పోయాక అత్తామామల్ని బాగా చూసుకోవాల్సిందని నువ్వు అనుకున్నా, ఏం లాభం లేదు.
బతికున్నప్పుడే కలిసి ఉండాలి. పెళ్ళంటే తంతు కాదమ్మా, ఒట్టు. ఒట్టేసినట్టే. మరి ఒట్టేశాక నిలబెట్టుకోవాలి కదా.
మళ్ళీ జరుకు.